Hi friends, welcome back to our channel sandhyasrinivas. ఈరోజు మా బాబు birthday. సో అందరూ బ్లెస్ చేయండి మా బాబుకి. ఈరోజు డే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ప్రజెంట్ అయితే టెంపుల్కి వెళ్తున్నాం. సిగ్గులు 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 సిగ్గులు. మంగళవారం, సో అందుకని చెప్పి మా ఇంటి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే తీసుకువెళ్ళాము. తీసుకో.
పూజారి
అయితే పూజ చేసి దేవుడి పాదాల దగ్గర ఉన్న పూలమాలను తెచ్చి బాబు మెడలో అయితే వేశారు.
एक धागा बांध दे।
నిషిత్. ఈ టెంపుల్లోకి లేడీస్కి అయితే అలౌ లేదు. సో బాబు birthday అని చెప్పి రిక్వెస్ట్ చేసి మేము వెళ్ళాము. అయినా గర్భగుడిలోకి అయితే నన్ను రానివ్వలేదు. బాబుకి తీసుకెళ్ళి లోపలైతే పూజ చేసి పంపించేశారు. సో నేను ఇలా దండం పెట్టుకొని అయితే బయటికి వచ్చేసాము. బయట నుంచే బయట దీపాలు గట్రా ఉంటాయి, అక్కడ దీపం పెట్టి అక్కడ పూజ చేసి వచ్చేసాము. లోపలికైతే వెళ్ళనివ్వలేదు. జోజీ జోజులు, నాకు బాగా చదువులు వచ్చింది జోజీలు.
టెంపుల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాం. సో ఇంటికి వచ్చి టిఫిన్ చేసేసి నైట్ అయితే ఇక్కడ కొంతమంది మా ఫ్రెండ్స్కి డిన్నర్ ప్లాన్ చేసాము. సో అందుకని చెప్పి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాము. నేను అలాగే నాకు ఇక్కడ ఒక అమ్మాయి మా ఫ్రెండ్ కూడా హెల్ప్ చేయడానికి వచ్చింది. సో మేమిద్దరం అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాం.
హాయ్ చెప్పు.
వంట సామాన్లు కూడా వచ్చేసాయి. సో ఇక్కడైతే మా దగ్గర చిన్న చిన్నవి ఉంటాయి కదా, అందుకని బయట నుంచి తెచ్చారు.
ఫ్రెండ్స్, కూరగాయల కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చి వంట అయితే స్టార్ట్ చేయాలి. టైం అయితే 3 o'clock అయ్యింది. సో పిల్లలు అయితే పడుకోబెట్టాను పిల్లల్ని. మేము కూడా లంచ్ చేసేసాం. మా ఆయన కూడా కాసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. ఈవినింగ్ అయితే అందరికీ 8:30కి అని చెప్పి చెప్పాం ఫ్రెండ్స్ party. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే 6, 6:30 కల్లా ఫినిష్ చేద్దామని అయితే అనుకుంటున్నాం. ఏమవుతుందో తెలీదు, చూస్తూ ఉండాలి. వెజిటేబుల్ బిర్యానీ కోసం అయితే వెజిటేబుల్స్ అన్నీ రెడీ చేసేసాం, కట్ చేసుకున్నాం. అలాగే నెక్స్ట్ అయితే ఇక్కడ వచ్చి కీరా అండ్ ఆనియన్స్ అయితే సలాడ్ కోసం అని చెప్పి ఇలా ఉంచాం. చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టేశాను. కాబు బఠానీ కూడా నానిపోయాయి బాగా. ఇంక వీటిని అయితే బాయిల్ చేసుకోవాలి. పన్నీర్ చోలే కాంబో అండి. ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చింది. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తాం. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
బయట బాగా ఎండగా ఉంది. సో అందుకని చెప్పి స్టవ్ అయితే ఇంట్లోనే సెట్ చేసుకున్నాం. బిర్యానీ కోసం అయితే తాలింపు వేస్తున్నాను. ఫస్ట్ అయితే బిర్యానీ స్టార్ట్ చేసాం.
వాటర్ ఉంది కదా, అదే.
ఒక పక్క బిర్యానీ పెట్టాం. నెక్స్ట్ ఇంకో పక్క వచ్చి చికెన్ పన్నీర్లోకి అని చెప్పి ఆనియన్ టమాటో అలాగే కాజు పేస్ట్ కోసం అని చెప్పి ఆనియన్ టమాటాలను అయితే వేపుతున్నాను.
నిషిత్ birthday కోసం అన్నయ్య పడిన.
మా ఆయన అలాగే ఇక్కడున్న ఫ్రెండ్స్ అయితే నాకు బాగా హెల్ప్ చేశారు. సో కాజు ఆనియన్ టమాటో పేస్ట్ అయితే కూరలో చాలా బాగుంటుంది. కూరలు అనేవి థిక్గా వస్తాయి. birthday బాయ్ అయితే పడుకొని లేచిపోయాడు. వంట అయితే ఇలా అవుతుంది. ఇప్పుడైతే మా ఆయన ఏమో birthday డెకరేషన్ ఎలా చేస్తున్నారు అని చెప్పి చూడటానికి వెళ్ళారు. సో మేము మా బాబు birthday కి అయితే ఇగో ఇక్కడే చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. ఈ బెలూన్ కాంబినేషన్ అయితే నేనే సెలెక్ట్ చేశాను. నైట్ party టైంలో బాగుంటుందని. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా హస్బెండ్ అక్కడి నుంచి వచ్చినప్పటికైతే బిర్యానీ చికెన్ కర్రీ అయిపోయింది. ఇంక పన్నీర్ చోలే కూడా అయిపోవచ్చింది. ఆ పక్క అయితే సేమియా పాయసం పెట్టుకున్నాను, అది కూడా అయిపోవచ్చింది. ఇవి అయ్యాకైతే పూరీలు కూడా చేసాం. ఫ్రెండ్స్ వచ్చి అయితే హెల్ప్ చేశారు. సో మా హస్బెండ్ ఫోన్ తీసుకెళ్ళడం వల్ల క్లిప్ తీయలేకపోయాను. నెక్స్ట్ వచ్చి చిప్స్ కూడా వేపేసుకున్నాం. ఇంకా మొత్తం ఫుడ్ అంతా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ఫంక్షన్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోయారు. ఇవన్నీ చేసినప్పటికైతే టైం అయితే 7 o'clock అయింది. birthday కోసం అయితే సింపుల్గా ఫుడ్ రెడీ చేసుకున్నాం. Vegetable biryani, chicken curry, paneer chole, semiya payasam, chips, పెరుగు చట్నీ, వెజిటేబుల్ సలాడ్, అలాగే cool drink and ice cream. ఇంకా కేక్ కామన్ కదా birthday కి. సో మేమైతే ఇంకా రెడీ అయిపోతున్నాం. birthday ఫంక్షన్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాం. ప్రిపరేషన్స్ అయితే ఇలా జరిగాయి. సో ఈ వ్లాగ్ అయితే అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.